సార్, నా పేరు చెరుకు నాగభూషణం, రామడుగు మండలం గుండి గ్రామస్తుని. ప్రస్తుత నివాసం నేను రేకుర్తి సార్. నేను 2013లో నేను గల్ఫ్ బాధితుని సార్. 2012లో గల్ఫ్ నుంచి వచ్చిన తర్వాత 2013లో సంద్రవేణి రాజయ్య అనే వ్యక్తి దగ్గర నేను పట్టా ల్యాండే కొనుక్కున్నా సార్. రామడుగు మండలం గుండిలో 930 సర్వే నంబర్లో కొనుక్కున్న తర్వాత దాన్ని మొటేషన్ కొరకు పెడితే ఎంఆర్ఓ గారు దాన్ని చేయట్లేదు సార్. రామడుగు ఎంఆర్ఓ గారు. దాని లోపల కొందరు రాజకీయ నాయకులు చొరబడి కంది సుధాకర్ అనే ఫ్యామిలీని దించిండ్రు సార్. దించి నా మీద భయభ్రాంతులకు గురి చేస్తున్నారు సార్. దయచేసి నాకు 930 సర్వే నంబర్ను 2013 నుంచి నేను పదే పదే మొటేషన్లకు ఎన్నిసార్లు అప్లై చేసినా కానీ దాని మీద అధికారులు మా ఎంఆర్ఓ గారు చేయట్లేదు. నేను దాని మీద ఆర్డీఓ గారికి పిటిషన్ ఇచ్చాను, కలెక్టర్ గారికి ప్రజాభవన్లో పిటిషన్ ఇచ్చాను. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా పిటిషన్ ఇచ్చాను సార్. నేను ఈ 10 సంవత్సరాల నిరంతర పోరాటం సార్. దయచేసి నాకు పానభయం కూడా ఉన్నది సార్. కంది సుధాకర్ అనే ఫ్యామిలీ నా మీదికి అక్కడికి మొన్న సర్వేయర్ గారిని తీసుకొని వెళ్తే ఆర్ఐ సర్వే గారు ఇద్దరు మోక మీదకి వచ్చిన తర్వాత సర్వే చేస్తామని అంటే కూడా చేయలేదు. వాళ్ళ కంది సుధాకర్ అనే ఫ్యామిలీ నానా బూతులు తిడుతూ నా మీద దౌర్జన్యానికి దిగిండ్రు. వాళ్ళు నన్ను చంపుతామని కులం పేరుతో దూషిస్తూ, నేను ఒక ఎస్సీ నేతగాని బిడ్డను సార్. నేను దయతలిసి నాకు న్యాయం చేయండి సార్. ఇది కుల వివక్షణ ఏంటిది అనేది నాకు అర్థమైతలేదు సార్. నా మీద ఇంత కక్ష కట్టి నా మీద కొందరు రాజకీయ నాయకులు దురుద్దేశంతో నన్ను కంది సుధాకర్ అనే ఫ్యామిలీని ముందుకు దోస్తూ అక్కడ బలవంతంగా రేకుల షెడ్ వేసి నాకు న్యాయం చేయకుండా చేస్తుంది సార్. దయచేసి కలెక్టర్ కానీ, ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, సిపి గారు కానీ నాకు న్యాయం చేయాలని కోరుతున్నా సార్. నా భూమి నాకు పట్టా పాస్బుక్ ఇప్పించి నాకు ప్రస్తుత రేకుల షెడ్డు తొలగించి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని నేను పదే పదే మీ ద్వారా వేడుకుంటున్నా సార్. వాళ్ళకి ఎలాంటి లీగల్ రైట్స్ ఉన్నా వాళ్ళని పిలిపియండి సార్, పిలిపించి అడగండి. వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే నేను దానికి మీరు ఏ శిక్ష వేసినా నేను సిద్ధమే సార్. నా దగ్గర అన్ని జెన్యున్గా ఉన్నా, అన్ని లీగల్గా ఉన్నా కాబట్టి నేను ముందుకెళ్తున్నా సార్. నేను ఏ తప్పు చేయలేదు. తప్పు చేయకున్నా కొందరు రాజకీయ నాయకుల ఒత్తిడితోటి నా మీద ఇంత ప్రభావం చూపిస్తుంది. దయచేసి మీరు నా అంత దయతలిచి నాకు న్యాయం చేయగలరని మనవి చేస్తున్నా సార్.
నా పేరు బూత్కూరి కాంత, నేను గల్ఫ్ జేఏసీ రాష్ట్ర కార్యదర్శిని. అయితే మాకు ఇది ఏదైతే ఉందో ల్యాండ్ ఇష్యూ, చెరుకు నాగభూషణము డాక్యుమెంట్ నా దృష్టికి వచ్చింది. దాన్ని మేము కూడా చూసినాము, పరిశీలించినాము, జెన్యున్గా ఉంది. అయితే ఆ రిజిస్ట్రేషన్ కూడా ఇద్దరు సర్పంచుల ఆధ్వర్యంలోనే రిజిస్ట్రేషన్ అయింది. గత 10 సంవత్సరాల నుంచి ఎంఆర్ఓ గారు కానీ ఆర్డీఓ గారికి కానీ ప్రతి ఒక్కరికి తను అప్లికేషన్లు ఇస్తూనే ఉన్నాయి. అవన్నీ చెత్తపుట్టల పాలైపోతున్నాయి. కాబట్టి మోకా మీదికి మేము అప్లికేషన్లు పెట్టుకున్న కొద్దీ ఎంఆర్ఓ గారు తిరస్కరిస్తున్నారు. అక్కడ మోకా మీద కంది సుధాకర్ అనే వ్యక్తి ఉన్నాడు. అది రాజకీయ బలమా లేకపోతే అహంకారమా, కుల విచక్షణనా, అది ఏదైనా కావచ్చు. కానీ 100% న్యాయబద్ధమైన లీగల్గా అయితే ఏదైతే ఉందో అదంతా కలిగి ఉన్నటువంటి చెరుకు నాగభూషణానికి, ఒక గలుపు బాధితుడికి ఒక బిడ్డ పేరు మీద కొనుక్కున్నటువంటి ల్యాండ్ పెళ్లికి అవుతుందని కొనుక్కొని పైసా పైసా కూడగట్టుకొని గల్ఫ్ దేశాలు పోయి సంపాదించుకున్న దాంట్లో చొరబడి ఒక నీచమైన బూతులతోని అటాక్ చేయడానికి సిద్ధంగా ఉంటున్నారు. అంటే ఇది ఎక్కడి దాకా దారితీస్తుందో. నేను కూడా దక్కన్ తేజ్ హోటల్కి సీఎం రౌండ్ టేబుల్ సమావేశానికి వెళ్ళాను. సన్నాహక సమావేశంలో కూడా సీఎం కూడా మాకు ప్రత్యేకంగా దీన్ని దృష్టిలో పెట్టారు. గల్ఫ్లో సంపాదించుకున్న పైసలు ఏవి ఉన్నా కూడా కూడగట్టుకొని భూములు కొనుక్కుంటే ఈ ధరణి ఎప్పుడైతే వచ్చిందో 17, 18లో ఆ ధరణిలో భూములు పోతున్నాయి. గల్ఫ్లో ఉన్న వాళ్ళ భూములు వాళ్ళు ముసలైపోతున్నారు. మళ్ళీ తర్వాత అన్నిటికీ దూరం అయి ఉండి భూమి ఏదో దేనికో ఆరోగ్య రీతనో పెళ్లి రీతనో అవుతుంది అనుకుంటే ఇట్లా మాయం చేసిండ్రు టీఆర్ఎస్ ప్రభుత్వములు అని చెప్పేసి మా దృష్టికి మా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా తీసుకొచ్చిండ్రు. మా పక్షాన ఉంటానన్నారు కూడా. దయచేసి ఇద్దరు మాజీ సర్పంచులు, లోకల్ సర్పంచుల ఆధ్వర్యంలో అయిన రిజిస్ట్రేషన్ని కూడా తిరస్కరిస్తున్నటువంటి ఎంఆర్ఓలు కానీ డిప్యూటీ మన ఆర్డీఓలు కానీ వీళ్ళందరూ ఎందుకు తిరస్కరిస్తున్నారో, ఈ డాక్యుమెంట్ని ఎందుకు పక్కకు పెడుతున్నారో. అంతేకాకుండా కోర్టు నుంచి కూడా జడ్జిమెంట్ వచ్చింది, డిగ్రీ వచ్చింది, ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నిలబడి సెక్యూరిటీని ఇచ్చి కూలగొట్టే అధికారము డిప్యూటీ తహసీల్దార్కి ఉంటుంది, మెజిస్ట్రేట్ ఓన్లీ తను. కాబట్టి తను ఎందుకు చర్య తీసుకోలేకపోతున్నారో దయచేసి మీడియా మిత్రులకు మా గల్పు బాధితుల పక్షాన మీరు కొంచెం ఉండండి. వాళ్ళు పైసా పైసా కూడగట్టుకొని పెళ్ళం పిల్లలకు అందరికీ దూరం ఉండి సంపాదించుకున్న ఆస్తిలో కూడా అన్యాయంగా చొరబడి ఇట్లా 10 సంవత్సరాల దాకా మనము ఈ ఆఫీసులో చుట్టే తిరిగితే ఇక ఆయన ఎప్పుడు లాభం పొందాలా, ఆయన ఎప్పుడు సంతోషపడాలా, కష్టపడి సంపాదించుకున్న దానికి ఆయన ఎప్పుడు తృప్తి పడాలా? ఏదున్నా జెన్యున్ ఉంటేనే మీడియా ముందుకు వస్తాం. అన్యాయం ఉంటే అసలు దొంగల్లాగా పక్కకే ఉంటాము. ఆ దొంగలు ఎవరున్నా వాళ్ళ వల్ల ఈ చెరుకు నాగభూషణం కూడా నేను కూడా మోకా మీదకి వెళ్ళాను కాబట్టి ఆర్ఐ సర్వేరు ముందటనే మోకా మీదకి రాణిస్తలేరంటే వాళ్ళ ఎంత రాజకీయ ఒత్తిడి ఉందో, రాజకీయ బలం ఉన్నా, ఏ బలం ఉన్నా లీగల్గా పోదాం. కాబట్టి హైకోర్టు నుంచి కానీ కోర్టు నుంచి కాబట్టి తన ఫేవర్లో నచ్చింది కాబట్టి సంబంధిత మన కలెక్టర్ గారు తక్షణమే దీని మీద చొరవ తీసుకొని డిప్యూటీ తహసీల్ ద్వారా ఎంఆర్ఓ ద్వారా మనకు పాస్బుక్ ఇప్పిస్తే చాలు సార్. మాకు ఎవరితో కొట్లాటలు లేదు, ఏం లేదు. దయచేసి చెరుకు నాగభూషణానికి కూడా ప్రాణహాని ఉంది. తన పక్షాన ఉన్నటువంటి మా అందరికి, మా చుట్టూ ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళు బెదిరింపుల కాల్స్ కూడా వస్తున్నాయి. కాబట్టి దయచేసి మీ మీడియా మిత్రులు తప్పకుండా మీరు.